నాకేమో ఇంట్లో కోళ్ళను పెంచడం ఇష్టం, మా ఆయనేమో వద్దు ఇంటి నిండా పెంటేసి గలీజ్ చేస్తుంది, ఇల్లు మొత్తం బండలు గలీజ్ గలీజ్ కనిపిస్తాయి అంటాడు. కానీ నా కోరిక ఆడ చంపుకుంటే నేను బయటకు వెళ్తుంటే రోడ్డు మీద కనిపించినప్పుడు ఇంకా లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే నేను తీసుకున్నా ఒక మూడు జతలు. ఒక జత ఏమో ఈ కోళ్ళు, పెద్ద కోళ్ళు, వీటిని ఏమంటారంటే టర్కీ కోళ్ళు అంటారు. ఒక జతనేమో గిరిరాజ్ కోడి, ఒక జతనేమో చీమ కోళ్ళు. ఇవి తీసుకెళ్ళిన ఏమైందో ఏమో టర్కీ కోళ్ళలో ఒక కోడి అయితే చనిపోయింది. అంటే నాదే మిస్టేక్, వచ్చినప్పుడు ఎటు వెళ్ళొద్దని చెప్పేసి దారం కట్టి పెట్టిన, ఆ దారం దాని మెడక అంటిందో ఏమో చనిపోయింది. ఎట్లనో అనిపించింది. ఇంకా తర్వాత ఇవే ఉంటున్నాయి, తిరుగుతున్నాయి మంచిగానే. ఇంకా ఈరోజు బయటికి వెళ్తున్నప్పుడు మళ్ళీ కనిపించినాయి, అదే ప్లేస్లో పెట్టిరు. టర్కీ కోడి ఒక్కటే ఉంది కదా, వాటికి తోడు తీసుకెళ్దామని చెప్పేసి ఈరోజు కనిపించగానే వెంటనే బండి ఆపి ఇంకో మళ్ళీ ఒక జత అయితే తీసుకున్నా. ఇది జత థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. ఇంకా రాగానే వదిలేస్తే చూడండి వెళ్ళకుండా అట్లనే ఉంది అది. రెండు కోళ్ళనే ఇంకా దారం విప్పేసి వీటి తోడుకైతే పంపించేసిన. కొంచెం అటు ఇటు తిరిగినాయి. వీటికైతే గింజలు సద్దలు వేస్తా, సద్దలు తింటాయి. ఇంకా కొద్దిసేపు తిన్న తర్వాత ఇక వీటిల్లో పాత వాటిల్లో కలిసిపోయి అన్నీ కలిసి తిరుగుతున్నాయి. ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా కోళ్ళను పెంచడం నాలాగనే ఇష్టమై ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి.